ఈ రాసుల వారిపై ఒక నెల పాటు లక్ష్మీదేవి దయ. డబ్బే డబ్బు, ప్రేమ, ఆకర్షణ, కళ, సాహిత్యం, అందం, సంపద మరియు వైభవానికి అధిపతి అయిన శుక్రుడు జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు పోష శుక్లపక్ష అష్టమి తిథి నాడు ధన రాశిలోకి ప్రవేశించాడు. రాక్షస బృహస్పతి శుక్రాచార్యుడు దేవగురువు బృహస్పతి రాశిలో ప్రవేశించడం వలన వృశ్చిక రాశిలో కుజుడు రాశిని విడిచిపెట్టడం వల్ల ప్రపంచంతో సహా ప్రజలందరినీ సానుకూలంగా లేదా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. దీని తరువాత శుక్రుడు ఆదివారం ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ధనుస్సు నుండి వృశ్చిక రాశికి బదిలీ అవుతాడు. ఈ రాశి వారికి రానున్న నెలల్లో అదృష్టవంతులు అవుతారు. మేషం, ఈ రాశి వారు తమ పనిలో అదృష్టాన్ని కనుగొనవచ్చు. గౌరవం, ధైర్యం పెరిగే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. భాగస్వామ్య పని పెరుగుతుంది. కొత్త సంపద వనరులు పొందవచ్చు. వృషభం, మీ మనస్సు, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. సంపద పెరిగే పరిస్థితి ఉండవచ్చు. వాక్కు వ్యాపార రంగంలో పురోగతి సాధ్యమవుతుంది. కుటుంబంలో కొత్త పని, కుటుంబ వ్యవహారాలలో పురోగతికి అవకాశం. మూత్ర సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మనోబలం తక్కువగా ఉండవచ్చు. మిథునం, భాగస్వామ్య పనుల వల్ల లాభం పెరుగుతుంది. రోజువారీ ఆదాయం మెరుగుపడుతుంది. దాంపత్య సంతోషం పెరగవచ్చు. ప్రేమ సంబంధాలలో మెరుగుదల ఉంటుంది. భాగస్వామితో గడపడానికి ఖర్చు పెరుగుతుంది. కళాత్మకత పెరుగుతుంది. చదువు, బోధనలో పురోగతి సాధ్యమవుతుంది. కర్కాటకం, మీకు ఆనందం మరియు ఆనందం కోసం వనరుల కొరత ఉండవచ్చు. గృహ, వాహన సంబంధిత సమస్యలు పెరిగే అవకాశం ఉంది. తల్లి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. ఒకరితో చాలా సన్నిహితంగా ఉండటం వల్ల ఒత్తిడికి కారణమవుతుంది. ప్రయాణ ఖర్చులు పెరుగుతాయి. అలర్జీ సమస్య వల్ల ఒత్తిడి పెరుగుతుంది. సింహం, ఆదాయ వనరులలో పెరుగుదల మరియు ప్రయోజనం సాధ్యమవుతుంది. వ్యాపారంలో విస్తరణకు అవకాశం. పిల్లల నుండి శుభవార్తలు అందుకుంటారు. చదువు మరియు విద్యలో నిమగ్నమైన వారికి అనుకూల ప్రభావం. సామాజిక ప్రతిష్ట మరియు ధైర్య సాహసాలు పెరుగుతాయి. మీరు మీ తెలివితేటలను సమర్థవంతంగా ఉపయోగించుకోగలరు. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.